స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప. నేలకొండపల్లి గ్రామంలో నూతనముగా నిర్మాణం జరుగుతున్న భగవాన్ శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం వద్ద రేపు జనవరి మూడవ తారీఖు స్వామివారి జన్మ నక్షత్రమైన ఉత్తరా నక్షత్ర పర్వదినాన రాజాదిరాజుడు రాజాకుమారుడికి మహాపుష్పయాగము బ్రహ్మశ్రీ గూడూరి రామకృష్ణ శర్మ గారిచే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పుష్పయాగంలో ఒక పది మంది దంపతుల వరకు కూడా అవకాశం కల్పించాలి అని సత్సంకల్పం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా సరే ఒక పది మంది దంపతులు ఈ యొక్క మహాపుష్పయాగంలో పాల్గొనవచ్చు. రేపు మూడవ తారీఖు అంగరంగ వైభవపేతంగా జరగనున్నది. ఈ సంవత్సరంలో ఇదే లాస్ట్ ఉత్సవం జరుగుతున్నది. కావున భక్తులందరికీ కూడా తెలియపరచాలి అని ఈ యొక్క వీడియో రూపంలో చిత్రించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్వామివారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలకి భాగం కాగలరు. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప, నేలకొండపల్లి ధర్మశాస్త్ర శరణమయ్యప్ప.